ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య పదమూడుకు చేరింది. ఈ మృతదేహాలన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చనిపోయిన వారిలో మావోయిస్టులు కీలక నేతలు ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలంలో మృతదేహాలతో పాటు పెద్ద ఎత్తున ఆయుధాలు, సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుందని ఛత్తీస్గఢ్ ఐజీ పి సుందర్రాజ్ తెలిపారు. తాజా ఘటనతో ఛత్తీస్గఢ్లోని బస్తర్ రీజియన్ వేర్వేరు ఎన్కౌంటర్లో మొత్తం నలభై ఐదు మంది నక్సలైట్లు మృతి చెందారు. మరోవైపు నిన్న జరిగిన ఎన్కౌంటర్కు నిరసనగా ఛత్తీస్గఢ్ బంద్కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. మావోయిస్టు బంద్ పిలుపు నేపథ్యంలో తెలంగాణ పోలీసులు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించారు. అలాగే ములుగు జిల్లా ఏజెన్సీ ఏరియాలో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఛత్తీస్గఢ్ భద్రాద్రి కొత్తగూడెం నుంచి రాకపోకలు సాగించే వాహనాలన్నీ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య పదమూడుకు చేరింది. ఈ మృతదేహాలన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చనిపోయిన వారిలో మావోయిస్టు కీలక నేతలు ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ సౌజన్యం, మనం చూడొచ్చు నిన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా గంగులూరు అడవి ప్రాంతంలో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో ఇప్పటికే పదమూడు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు అయితే ధృవీకరించిన పరిస్థితి కాబట్టి అక్కడ చనిపోయినటువంటి మావోయిస్టుల డెడ్ బాడీలన్నీ కూడా హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ సిఆర్పిఎఫ్ క్యాంప్ అయితే తీసుకొచ్చారు. మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించి భారీ ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. తుపాకులతో పాటు రాకెట్ లాంచర్లు, అదేవిధంగా మందు పాత్రలు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి అంతేకాకుండా మావోయిస్టులు వాడేంటి ఏదైతే ఉందో మందు పాత్రలు తయారు చేసేటువంటి ఆ మందు ముడి సరుకును కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి భారీగా అంటే మనం చూసుకోవచ్చు భారీ ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. మావోయిస్టులకు సంబంధించి ఈ ఎన్కౌంటర్ దాదాపుగా పదమూడు మంది చనిపోయిన నేపథ్యంలో అదేవిధంగా మందుగుండ్ల సామాగ్రి కూడా భారీగా కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు దాదాపుగా మనం చూసుకున్నట్టయితే అరవై నలభై మంది పై కూడా ఈ ఎన్కౌంటర్ లో మావోయిస్టులు పాల్గొన్నట్టుగా అయితే తెలుస్తుంది. నలభై మందిలో పదమూడు మంది చనిపోయారు, మిగతా వాళ్ళు తప్పించుకున్నారు. వాళ్ళకు కూడా గాయాలైనని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా గంగులూరు అడవి ప్రాంతంలో కూడా కూంబింగ్ అయితే కొనసాగుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే బీజాపూర్ ఐజీ సుందర్ రాజన్ చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఇప్పటికైతే మావోయిస్టుల డెడ్ బాడీలను అయితే ఇక్కడ తీసుకొచ్చిన నేపథ్యంలో పూర్తిగా వాళ్ళని గుర్తుపట్టాలంటే మాత్రం ఇంకా సమయం పడుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే బీజాపూర్కి అయితే ఆ పదమూడు మంది డెడ్ బాడీలు తీసుకొచ్చారు. దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆ మాజీ మావోయిస్టులు ఎవరైతే లొంగిపోయిన మావోయిస్టులు ఉన్నారో, ఇంతకుముందు అరెస్ట్ అయిన మావోయిస్టులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి చనిపోయిన వాళ్ళని గుర్తుపట్టే విధంగా కూడా పరిశీలిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ చనిపోయిన పదమూడు మందిని కూడా గుర్తించాల్సి ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద అతి పెద్ద ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు, భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ భారీ ఎన్కౌంటర్ లో మావోయిస్టులు ఉపయోగించేటువంటి మందుగుండ్ల సామాగ్రి ఏదైతే ఉందో వాళ్ళు అక్కడే స్వయంగా రాకెట్ లాంచర్లు కానీ మందు ఏదైతే ల్యాండ్ మైన్స్ తయారు చేసుకున్నట్టు ముడి సరుకును మొత్తాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒక డెన్ను ఏర్పాటు చేసుకుని దాదాపుగా ఓ పది పదిహేను రోజుల కంచి ఆ ప్రాంతంలో ఆ మావోయిస్టులు ఉన్నట్టుగా తెలుస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఒక్కసారిగా ఆ సిఆర్పిఎఫ్ బలగాలు, కోబ్రా బలగాలతో పాటు టీఆర్జీ బలగాలు ఇవన్నీ కూడా ఒకేసారి అటాక్ చేయడంతో కూడా అక్కడ పద పదమూడు మంది అయితే చనిపోయారు. కానీ మావోయిస్టులు చాలా ప్రతిఘటించారు, వాళ్ళు కూడా భారీగా ఎదురుకాల్పులు చేశారని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే కీలక నేతలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అంతగానో ప్రతిఘటించారు. ఆ కీలక నేతలు తప్పించుకునే ప్రయత్నం కూడా చేసినారని చెప్తున్నారు. చనిపోయిన వాళ్ళ దాంట్లో ఎవరైనా కీలక నేతలు ఉన్నారా ఏంటో దాని మీద గుర్తుపట్టాల్సి అని చెప్పి ఇక్కడ గుర్తుపట్టాలి. ఆ మాజీ మావోయిస్టులు లొంగిపోయిన మావోయిస్టులు తీసుకొచ్చి కూడా ఆ డెడ్ బాడీని పరిశీలిస్తూ ఖచ్చితంగా ఎవరైనా ఉంటే గుర్తుపట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఏదైనా పోలీసులు భారీ విజయం సాధించినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా చాలా రోజుల తర్వాత ఇది అతిపెద్ద భారీ ఎన్కౌంటర్ అని చెప్పొచ్చు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ ఆ జిల్లా అడవి ప్రాంతంలో భారీగా కూడా ఈ ఎన్కౌంటర్ జరిగిందని చెప్పొచ్చు. పదమూడు మంది చనిపోయిన నేపథ్యంలో ఈ రోజు మావోయిస్టులు ఒక పక్క బంద్కు పిలిపించిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ కూడా బీజాపూర్ ఈ ప్రాంతంలో ఉన్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఖచ్చితంగా మావోయిస్టులు ఆ ఇంకా వందలాది మంది ఆ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా హై అలర్ట్ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా విధ్వంసాలు దిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూడొచ్చు. ఆ గ్రామంలో ఛత్తీస్గఢ్ రాష్ట్ర పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఇప్పుడు బీజాపూర్, సుక్మా ఈ అడవి ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా భారీ అలర్ట్ గా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. కదలికలపై మావోయిస్టు కదలికలపై అయితే భారీ ఫోకస్ పెట్టారు. అంతేకాకుండా హెలికాప్టర్ల ద్వారా కూడా ఇటు కూమింగ్ చేసినట్టు పరిస్థితి కాబట్టి డ్రోన్ కెమెరాలు కూడా ఏదైతే అడవి ప్రాంతంలో దాని ద్వారా కూడా కూమింగ్ చేస్తున్నారు. ఎందుకంటే క్షుణ్ణంగా ఈ ప్రాంత అడవి మొత్తం కూడా ఎండిపోయింది కాబట్టి ఒక ఎడారి వాతావరణాన్ని ఆ దండకారణ్యం కల్పిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒక దగ్గర డెమ్ చేసుకొని ఆ పోలీ